ఈరోజు మనం చూస్తుంటే నరేంద్ర మోడీ గారు మన భారతదేశాన్ని ఢిల్లీ నుంచి నడిపిస్తున్నాడా లేకపోతే వాషింగ్టన్ డీసీలో నుంచి ట్రంప్ నడిపిస్తున్నాడా అని చెప్పి ఈరోజు ముఖ్యమైన ప్రశ్న సూటిగా భాజపా పార్టీకి అడగడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ వాళ్ళు భయపడిపోయినారు, లొంగిపోయినారు అని చెప్పి స్పష్టంగా తెలుస్తున్నది. రాహుల్ గాంధీ గారు ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, ఈ ట్రేడ్ డీలు, ఈ నకాబ్ ఏదైతే ఉన్నదో అది బయటికి తీసేసి పడేసినారు, మోడీ గారు ఎక్స్పోజ్ అయిపోయినారు. ఎందుకంటే ఈ ట్రంప్ టారిఫ్స్ వలన దాదాపు లక్ష కోట్ల రూపాయల బర్డన్ పడ్డది మన భారతదేశ ప్రజల మీద. మళ్ళా రష్యన్ ఆయిల్స్ ఏదైతే నలభై శాతం ఇంపోర్ట్స్ ఉంటేనో రష్యాకి వెళ్ళి, దాని మీద ట్రంప్ వలన ఇప్పుడు ఆ నలభై శాతం నుంచి ఇరవై శాతం తగ్గియాలని చెప్పి ఏదైతే ప్రెషర్ చేసిండో ట్రంప్, దాని గురించి దాదాపు ఒక లక్ష కోట్ల ఇబ్బంది పడుతుంది. మరి ఇంకో విషయం ఏంటంటే ఈ మేక్ ఇన్ ఇండియా స్టోరీ ఏదైతే నరేంద్ర మోడీ గారు ఇప్పటివరకు గట్టిగా పెద్ద పెద్దగా చెప్పుకున్నారో ఆ స్టోరీ మొత్తాన్ని ట్రంప్ చేతిలో పెట్టేసి ఆమ్ ఆద్మీని ద్రోహం చేసినాడు అని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే యుఎస్ నుంచి ఇండియాకు వచ్చే ప్రోడక్ట్స్ మీద ఏదైతే టారిఫ్స్ ఉండేనో అవన్నిటి మీద కూడా టారిఫ్స్ తీసేసినారు. ఇప్పుడు మన ప్రజల మీద ఇబ్బంది పడుతుంది. మొత్తానికి రెండు నుంచి మూడు లక్షల కోట్ల రూపాయల వరకు మన భారతదేశం మీద ఇబ్బంది కలుగుతుంది ఈ డెసిషన్స్ వల్ల. కానీ బీజేపీ వాళ్ళకి దమ్ము లేదు, వాళ్ళు ప్రశ్నకి ఆన్సర్ చెప్పలేకపోతున్నారు, వారు రియాలిటీ నుంచి దూరంగా పరిగెత్తుతున్నారని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. మా ఎల్ఓపి రాహుల్ గాంధీ గారు ఇవే ప్రశ్నలు సూటిగా అడుగుతుంటే వారిని పార్లమెంట్లో మాట్లాడనివ్వకుండా కూడా వారిని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. జై హింద్.